హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది నారాయణ వనంలోని శ్రీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారితో పాటు పక్కనే ఉండే ఆలయము శ్రీ సొరకాయ స్వామి వారి ఆలయము. సొరకాయ స్వామి వారికి ఇక్కడ బయట ప్రాంగణం ఇలా ఉంటుందని నేను చూపిస్తున్నాను. ఇక్కడ బోర్డు కూడా చూడొచ్చు, శ్రీ శ్రీ సొరకాయ స్వామి సమాధి జీవ సమాధి అని పెద్ద బోర్డు అయితే పెట్టున్నారు. ఇది గుడి లోపలికి ఎంటర్ అయ్యే ఎంట్రన్స్. ఇక్కడ విధి విధానాలు, ఆలయ తలుపులు తీయటము, అభిషేకము, సంధ్యాహారతి, ఆలయము తలుపులు మూసే సమయము ఇక్కడ వివరంగా అయితే ఇచ్చారు. ఆలయం లోపలికి ఎంట్రన్స్ చాలా చక్కగా అయితే ఉంటుంది. ఎంట్రన్స్ ఇది చాలా పాత ఆలయం అయినా కూడా లోపల కలర్ఫుల్గా అయితే ఉంది. పెయింటింగ్ చేసిన విధానం కూడా చాలా పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే విధంగా అయితే ఉంది. ఇక్కడ సొరకాయ స్వామి వారు సుమారు ఈ ఏరియాలో 500 సంవత్సరాలు అయితే ఇక్కడ నివసించారంట. సుమారు ఆయన 1902 ఆ టైంలో ఇక్కడ జీవ సమాధి అయ్యారంట. సుమారు 123 సంవత్సరాలు ఈ ఏరియాలో ఇక్కడ ఈయన ఈ జీవ సమాధి అయిన అప్పటి నుంచి ఇక్కడ విశేష పూజలు కార్యక్రమాలు చేసుకుంటూ ఆలయం అభివృద్ధి జరుగుతూ వస్తుంది. ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ప్రధాన అర్చకులు మనకి వీడియో రూపంలో మాట్లాడటానికి ఆయన సహకరిస్తామని చెప్తే నేను వీడియో తీసి ఆయన ఇంటర్వ్యూని అయితే తీసుకున్నాను. ఇక్కడ విశేషాలు, సొరకాయ స్వామి వారికి ఆ పేరు ఎలా వచ్చింది, అసలు ఇక్కడ ప్రధానంగా ఉన్న విషయాలు ఏంటని చుట్టుపక్కల పరిసరాలను చూపిస్తూ నేను కొంత విషయం అయితే చెప్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా సొరకాయ స్వామికి సంబంధించి ఇక్కడ సొరకాయలు కానీ ఇక్కడ లోపల ఇవ్వదలుచుకున్న అన్నీ కూడా ఇక్కడ గుడి బయటే ఇస్తూ ఉంటారు. గుడి బయటే కొంత అమౌంట్ చెల్లించి భక్తులు అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. ఈ చుట్టూ పరిసరాలను నేను చూపిస్తూ సొరకాయ స్వామికి సంబంధించి ఈ బయట నుంచి మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా అయితే లోపల పరిసరాలు ఈ విధంగా ఉంటాయి అని చూపించాను. సొరకాయ స్వామి వారి జీవిత విశేషాలకు సంబంధించి 2 ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేశారు. ముఖ్యమైన పాయింట్లు 10 పాయింట్లను అయితే ఇక్కడ చూపించారు. ఆయన జీవితానికి సంబంధించి ఇక్కడ ఆయన ఈ చుట్టుపక్కల ఏరియాల్లో నివసించిన విధానాన్ని గురించి చాలా చక్కగా అయితే 2 ఫ్లెక్సీల రూపంలో అయితే ఇక్కడ ఆలయ చరిత్ర గురించి, స్థల పురాణం గురించి చూపించడం జరిగింది. అంత వివరంగా చూడాలనుకున్న ఎవరైనా వ్యూవర్స్ ఇంకొంచెం జూమ్ చేసుకొని వీడియో పాస్ చేసుకొని అయినా చూడొచ్చు. అంత వివరంగా ఇదంతా చూపించడం చదవటం కష్టం కాబట్టి కొంత ఆలయ అర్చకులు కూడా ఈ వివరం చెప్పారు కాబట్టి ఇంకా నేను ప్రత్యేకంగా ఈ ఆలయ చరిత్ర గురించి నేను పెద్దగా చెప్పదలుచుకోలేదు. చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయని చూపిస్తున్నాను. ప్రతి మండపం కూడా చాలా బాగా అయితే బొమ్మలతోటి చాలా బాగా అలంకరించారు. షిరిడి సాయిబాబా గారికి ఎలా జరుగుతాయో దాదాపు ఈ స్వామి గారికి కూడా అలాగే జరుగుతున్నాయి. పైన చూడొచ్చు, అన్ని సొరకాయలను అయితే ఎలాడదీస్తున్నారు. ఇది స్వామివారి దుని. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఎంటర్ అయితే ఇక్కడ ఎంట్రన్స్ కూడా ఆ ఏనుగులతోటి చాలా బ్రహ్మాండంగా ఉంది. గుడి లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. గుడి లోపల ప్రధాన అర్చకులు భక్తులకి చేసే విధానము ఇట్లా అదంతా కూడా మనం క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. పూజా విధానం కూడా చూపిస్తాను. మొక్కాన నీళ్లు చల్లటము, పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే విధంగా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. సొరకాయ స్వామి వారు జీవ సమాధి అయిన ఏరియా ఇదేను. ఇక్కడ నుంచి స్వామీజీ ఏం మాట్లాడుతున్నారో చూద్దాము, వీడియోలోకి వెళ్దాం.
3 ఏళ్ళుగా ఉందండి. మరి ఇబ్బంది ఎక్కువ, మరి ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
అదే ఇక్కడ ఏదంటే స్వామివారు ఒక పిడికిడి ఆహారంతో ఎన్నో వ్యాధుల్ని నయం చేశారు. అందువల్ల ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అన్నదానంలో కొద్దిగా తినండి. ఆ తినిన తర్వాత మీకే కొద్ది కొద్దిగా ఆ ప్రాబ్లం అంతా కూడా క్లియర్ అవుతుంది. ఇవి ఎక్కువ మనల్ని గురించి ఎక్కువ మంది మాట్లాడటం, దృష్టి దోషము, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావం అంటారు. ఇట్లాంటి ప్రాబ్లం కానీ ఇక్కడ వచ్చి స్వామి దర్శనం చేసుకోవడం ఒక మార్గం. ఇది ఇక్కడ మీరు ఒక 5 నెలలు వచ్చి స్వామి దర్శనం చేసుకోండి. ఒక 5 నెలలు ఇక్కడ నిద్ర చేయండి రాత్రుల్లో. ఖచ్చితంగా మీకు స్వామి మంచి ఫలితాన్ని ఇస్తారు. నీకున్నమ్మా
నీ ఒళ్ళు నాకు కూడా కొంచెం బాగా.
నోరు తగ్గించుకున్నామంటే అంతా బాగుంటుంది.
నేను ఏం మాట్లాడాను స్వామి, నాకే ఒళ్ళు బాగా.
అదే
ఏం మాట్లాడు, నాకే తయారు బాగా.
అట్లా చేయకూడదు.
కళ్ళు మూసుకో, అట్లాగే ఉండు. ఇంకొకసారి.
ఇంకొకసారి.
జటాధరం పాండురంగం సొలగత్తం కృపానిధిం సర్వరోగహరం దేవం సొరకాయ స్వామి గురుదత్తం అహం భజే. సొరకాయ సిద్ధాయ విద్మహే గోవిందాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. శ్రీమత్ సొరకాయ స్వామి సద్గురువే నమః. సొరకాయ స్వామి వారు స్వామివారి యొక్క జీవ సమాధి. గురు దత్తాత్రేయుడు సొరకాయ స్వామికి అవతారం చేసి సమాధి చెందిన క్షేత్రం. స్వామివారు జీవించిన కాలం 500 ఏళ్లకు పైన. స్వామివారు సమాధి చెంది 123 సంవత్సరాలు అవుతుందండి.
ఇప్పటికి 123 సంవత్సరాలు.
ఇప్పటికి 123 సంవత్సరాలు. 1902 గరుడ పంచమిలో స్వామివారు సమాధి చెందారు.
ఓకే.
ఇప్పుడు వచ్చేటటువంటి జూలై 29వ తేదీ స్వామివారి యొక్క ఆరాధనోత్సవం జరుగుతుంది. ఇప్పటికి 123వ సంవత్సర ఆరాధనోత్సవము 10 రోజుల ఉత్సవంగా జరుగుతుంది.
ఓకే.
సాక్షాత్తు గురు దత్తాత్రేయుడు
1902కి 500 సంవత్సరాలు ఆయన జీవించున్నారు.
జీవించారు. ఆ తర్వాత 1902 గరుడ పంచమిలో స్వామి సమాధి ప్రవేశం చేశారు.
ఓకే. ఓకే, ఇదే
షిరిడి బాబా గారికి ముందు సమాధి, ఇదే జీవ సమాధి.
ఓకే.
ఈ జీవ సమాధిని కూడా స్వామి ఉన్నప్పుడు 6 సంవత్సరాలకు ముందే స్వామి ఇవన్నీ కూడా శుద్ధి చేసి చదును చేసి సమాధిని స్వామినే స్వయంగా నిర్మాణం చేసుకున్నారు.
ఆ తిథి ఇవన్నీ కూడా స్వామి నిర్ణయించుకున్న తిథి ప్రకారమే సమాధి చెందారు.
ఓకే.
ఇవి గురు చరిత్రలో చూసామంటే దత్తాత్రేయుడి యొక్క చరిత్రలో మొదటి అవతారం శ్రీపాద వల్లభ అవతారం. శ్రీపాద వల్లభ అవతారంలో ఒక పుణ్యక్షేత్రం యొక్క పవిత్రతను కాపాడేదానికి ఆ పుణ్యక్షేత్రంలో ఒక అవధూతగా అవతారం చెంది సమాధి చెందుతాననేసి గురు చరిత్రలో చెప్పబడి ఉంటుంది. ఇక్కడ స్వామివారు
அது என்ன செஞ்சாக்கா பரிகாரம்
இங்க வந்து பரிகாரம் அப்படின்றதெல்லாம் எதுவும் கிடையாதும்மா. இங்க சுவாமியை நம்பி வர வேண்டியது, சுவாமி கிட்ட சரணாகதி அடையிறது மாத்திரம்தான் இங்க ஒரு வழக்கம்.
ம்.
அதனால இங்க சுவாமியை முழுசா நம்பி சரணாகதி அடைஞ்சோம்னா சுவாமி கண்டிப்பா ஒரு வழி காமிப்பார்.
ம்.
கண்டிப்பா ஒரு பௌர்ணமி அமாவாசையில வந்து இங்க தங்க வைங்க.
ம்.
அதுக்கு அடுத்தபடி உங்களுக்கு நல்ல ஒரு வழியை காமிப்பார். చెప్పుకోండి రండి,
ம்.
చల్తాను రండి. ఇప్పుడు ఒక ఇది కార్యక్రమము, ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇంకొక కార్యక్రమానికి రాగలుగుతాం. మధ్య మధ్యలో కట్ చేసి రావటం అనేది ఇబ్బంది అయిపోతుంది. మీరు వెయిట్ చేయండి. గురు చరిత్రలో మొదటి అవతారమైనటువంటి శ్రీపాద వల్లభ అవతారంలో ఒక పుణ్యక్షేత్రం యొక్క పవిత్రతను కాపాడేదానికి ఆ పుణ్యక్షేత్రంలో ఒక అవధూతగా అవతారం చెంది సమాధి చెందుతానని శ్రీపాద వల్లభుడు చెప్పుకుంటారు.
చెప్పండి.
ఆ విధంగా ఈ పుణ్యక్షేత్రంలో సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారుగా అవతారం చేసి తిరుమల వెంకటేశ్వర స్వామిని వివాహం చేసుకున్న ఈ క్షేత్రంలో గురు దత్తాత్రేయుడు సొరకాయ స్వామిగా అవతారం చెంది సమాధి చెందటం అనేది ఒక విశేషము. రెండవ అవతారం అయినటువంటి నృసింహ సరస్వతి అవతారం. నృసింహ సరస్వతి అవతారంలో సన్యాసి ధర్మం గురించి చెప్తారు. ఒక సన్యాసి ఏ విధంగా జీవించాలి అనే దాన్ని బట్టి చెప్పేటప్పుడు లోహంతో చేసిన పాత్రలు ఏవి వాడకుండా వెదురు, సొరకాయ, మట్టి, చెక్క వీటితో చేసిన పాత్ర వాడుకుంటూ దండధారి అయి ఉంటున్నానని చెప్తారు. ఇక్కడ సొరకాయతో చేసిన పాత్ర వాడుకుంటూ దండధారి అయి ఉంటారు. నదుల గురించి వివరించినప్పుడు ఇక్కడ ప్రవహించే నది అరుణా నది, అరుణా నది యొక్క ప్రస్తావన వస్తుంది. క్షేత్రాల గురించి చెప్తున్నప్పుడు కళ్యాణ నగరం అహోబిలం దర్శించండి అంటారు. ఇది సాక్షాత్ కళ్యాణ నగరం అనేది పూర్వనామము.
ఓకే స్వామి, ఇప్పుడు ఈయన 500 సంవత్సరాలు జీవించి ఉన్నారు. 1902లో జీవసమాధి అయింది అన్నారు కదా. ఆయన జీవిత చరిత్ర గురించి 500 సంవత్సరాల్లో ఆయనకి వివాహం జరగటం కానీ ఇంకా ఎట్లాంటివి ఏమన్నా కుటుంబం పరంగా ఏమన్నా చెప్తారా?
స్వామివారు ఇక్కడ ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు జన్మించారు, ఏ కులంలో జన్మించారు, ఎక్కడ జన్మించారు అనే వివరాలు కూడా ఏవీ లేవు.
ఓకే.
స్వామివారు ఆలంబనామ సంచారి అన్నట్టు అక్కడక్కడ తిరుగుతూ ఈ దక్షిణ దేశాది అన్ని కూడా తిరుగుతూ ఇక్కడికి వచ్చారన్నమాట.
ఓకే.
కొన్ని అద్భుతాలు శ్రీరంగంలో చేసిన అద్భుతాలు కొన్ని ఉంది. కుంభకోణం పక్కన ఒక గ్రామంలో చేసిన అద్భుతాలు కొంచెం ఉంది, తిరుమలలో చేసిన కొంచెం అద్భుతాలు ఉంది.
ఉమ్, ఉమ్,
ఎక్కిరాజుల భరద్వాజ్ గారు మాస్టర్ గారు రాసిన ఆంధ్ర యోగులు అనే పుస్తకంలో కొన్ని విషయాల్ని చెప్పడం జరిగింది.
ఉమ్, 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 అవును.
ఆ విధంగా ఇక్కడ స్వామివారు వచ్చి ఎన్ని సంవత్సరాలు ఉన్నారనే దానికి వివరాలు లేవు.
ఉమ్,
5-6 తరాలుగా స్వామివారిని 60-70 వయస్సు రూపంలోనే చూస్తున్నారు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
స్వామివారిని 5-6 తరాలు చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్దయి వాళ్ళు చనిపోయి ఆ తర్వాత మనవాళ్ళు వచ్చినా కానీ స్వామివారు ఆ వయసైన రూపం ఒకే రూపంలోనే స్వామివారు దర్శించారు.
ఉమ్,
60-70 వయసులోనే దర్శనం ఇచ్చున్నారు.
ఓకే.
అందువల్ల స్వామి వయసు 500 ఏండ్లు అనేది స్వామి సమాధి చెందేదానికి ముందు చెన్నైలో ఒక అడ్వకేట్ ఇంట్లో వాళ్ళు ఆమె అడుగుతున్నప్పుడు ఆమె చెప్తుందన్న, ఆమెకి చెప్తారన్నమాట స్వామివారు, ఈ విధంగా నా వయసు ఇప్పటికే 500 ఏండ్లు మించిపోయింది, ఇంకేముండదు అనేది స్వామివారి నోట్లో వచ్చిన వీటిని ఆధారంగా తీసుకునేసి మనం 500 ఏండ్ల పైన జీవించినట్టు మనం చెప్పుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే ఓకే. ఉమ్, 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 ఓకే. ఇక్కడ పూజా విధానము, నిర్వహణ విధానము ఇప్పుడు ఎట్లా జరుగుతుంది?
ఇక్కడ పూజా విధానం అనేది శైవము కాదు, వైష్ణవము కాదు, ఎటువంటి ఆగమము లేకుండా దత్త పరంపర ప్రకారం ఇక్కడ పూజా విధానం ఇవన్నీ కూడా జరుగుతూ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ అర్చకులు అనేవాళ్ళు నిమిత్తం అప్పుడప్పుడు కూడా పరిస్థితికి తగినట్టు ఉంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఓకే.
వంశపారంపర్యంగా కానీ, మిరాసి వ్యవస్థగా కానీ, స్వామితో ఉన్న వాళ్ళు కానీ ఎవరు కానీ లేరు ఇక్కడ.
ఓకే.
ఉదయం స్వామివారి యొక్క ఆలయము ఉదయం 6 గంటలకు తెరవబడి 9 గంటలకు నిత్యాభిషేకము, సాయంకాలం 6 గంటలకు సంధ్యాహారతి, రాత్రి 8 గంటలకు ఆలయము మూయటం జరుగుతుంది.
ఉమ్, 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 ఓకే.
ప్రతిరోజు ఫుల్ టైం టెంపుల్గా ఉంటుంది. ఆ తర్వాత పౌర్ణమికి ముందు రోజు, అమావాస్యకి ముందు రోజు రాత్రి హోమం పూజ జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్వామివారు వెలిగించిన హోమము 150 సంవత్సరాలుగా ఆరకుండా వెలుగుతూ ఉంటుంది.
ఉమ్,
ఆ హోమం దగ్గర స్వామివారికి విశేష పూజలు, హోమాలు, స్వామివారి యొక్క ప్రాకారోత్సవము, మా పెద్ద సంఖ్యలో అన్నదానము ఇవి జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్నదానం అనేది ప్రతినిత్యం జరుగుతుందా?
ప్రతినిత్యం ఉంటుంది.
అంటే ఉదయం సాయంత్రం ఉంటుందా అట్లా?
మధ్యాహ్నం ఒక పూట ఉంటుంది అన్నదానము.
ఓకే. ఓకే.
ఒక పిడికిడి ఆహారంతో స్వామివారు ఎన్నో వ్యాధుల్ని నయం చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందువల్ల ఇక్కడ ఆహారాన్ని అన్నదానము అని చెప్పరు, తాత అన్నం అనే పేరు ఇక్కడ.
ఆ, ఓకే. ఓకే. ఆ,
అందువల్ల తాత అన్నాన్ని తీసుకున్న వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్య ఉండదు, ఆరోగ్యంగా ఉంటారనేది ఒక నమ్మకం ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి.
ఉమ్, అవును.
ఈ ఆహారాన్ని నమ్ముకుని కొంతమంది వయసైన వాళ్ళు ఉంటారు. ఇప్పటికీ మీరు అన్నదానం చేసేటప్పుడు చూడొచ్చు, ఒక 30 మంది వాళ్ళకి ఎటువంటి వ్యాధి కూడా లేదు.
ఉమ్,
ఒక బీపీ కానీ, షుగర్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ ఎటువంటి వ్యాధులు కూడా లేదు.
ఓకే. ఓకే. ఉమ్,
ఎంత దూరమైనా నడవగలుగుతున్నారు, ఎంత ఏదైనా చేయగలుగుతున్నారు.
ఉమ్,
ఇవన్నీ తాత ప్రసాదంగానే, ఒక తాత మహిమగానే భావిస్తున్నాం ఇక్కడ.
ఓకే. మామూలు సొరకాయ తాత అని పిలుచుకుంటారు ఎవరైనా.
సొరకాయ బుర్రను వాడుకున్నాడు కాబట్టి సొరకాయ తాత, సొరకాయ స్వామి అంటున్నారు. అవధూతలకు పేర్లు కనిపించదు అనేది గురు చరిత్ర చెబుతోంది.
ఓకే.
అందువల్ల ఆయన సొరకాయ బుర్రతో కనిపిస్తుంటాడు కాబట్టి సొరకాయ తాత, సొరకాయ స్వామి అని పేరు. ఆ సొరకాయ బుర్రని ఆయన నీళ్లు తాగేదానికి కానీ, ఆ గంజి అన్నము పెట్టుకునే దానికి కానీ ఉపయోగించేవారు.
ఆ, ఇప్పుడు బయట కౌంటర్ దగ్గర సొరకాయలను, కట్టిపుల్లలు లాంటివి, నవధాన్యాలు లాంటివి ఇస్తున్నారు కదా, అవి వాటి గురించి ఏం చేస్తారు వాటిని?
సొరకాయ అనేది యద్భావం తద్భవతి. మనం వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాకూడదు అనేది మన సనాతన ధర్మము. మనము చిన్నపిల్లలు ఉండేంటికి పోతున్నాం అన్నప్పుడు బిస్కెట్ చాక్లెట్ తీసుకుపోతాము.
అవును.
పెద్దవాళ్ళని చూసేదానికి పోతామంటే పండ్లు పలహారాలు ఇటు తీసుకుపోతాము. ఆరోగ్యం సరిలేని వాళ్ళని చూసేదానికి పోతామంటే పండ్లు ఇటు తీసుకుపోతాము. దేవాలయాలకు పోతున్నాం అన్నప్పుడు మనం పూజ సామాగ్రి తీసుకుపోతాము.
ఓకే.
పరిస్థితికి తగినట్టు ఎక్కడ పోతున్నామో దానికి పరిస్థితికి తగినట్టు తీసుకుపోతాము. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసేదానికి వస్తున్నాము అన్నప్పుడు స్వామివారు వాడుకున్న సొరకాయ బుర్రని ఇవ్వటంగా భావించి మన సొరకాయ తెచ్చి సమర్పించేది అనేది ఒక అలవాటుగా ఉంది.
అవును.
ఆ నవధాన్యాలు ఇవన్నీ కూడా ఎప్పుడూ వెలుగుతున్నటువంటి అగ్ని 150 సంవత్సరాలుగా ఆరకుండా వెలుగుతుంది అని చెప్పాను. దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది కాబట్టి దానికి సమిధులు, నవధాన్యాలు, మనకు ఉండేటువంటి గ్రహ దోషాలన్నీ కూడా ఆ నవధాన్యాలు వేయడం వల్ల నవగ్రహ దోషాలన్నీ కూడా తీరుతుంది అని ఒక నమ్మకము. ఆ హోమంలో వేసే సమిధులు ఇవన్నీ కూడా మన అగ్నిముఖంగా చేసేటటువంటి పూజకు ఫలితం ఎక్కువ.
అవును.
అందువల్ల మనం హోమం చేసే భావనతో మనము సమిధులు వేసి నవధాన్యాలు వేసి మనం స్వామిని ప్రార్థన చేస్తున్నాము.
ఇప్పుడు అన్నదానంతో ఎలాగైతే మందులాగా పనిచేస్తుంది అన్నారో, ఇప్పుడు నీళ్లు చల్లుతున్నారు కదా, ఇప్పుడు భక్తులు కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నట్టున్నారు. ఇప్పుడు ముఖాన నీళ్లు చల్లటం వల్ల ఏమన్నా చీడపీడల గ్రహ దోషాలు లాంటివి ఉంటే ఏమన్నా పోతాయనా?
ఈ ఆలయం ఒక విశేషమే అంటే నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావాలు ఉన్న వాళ్ళే ఈ ఆలయంలో ఎక్కువ కనిపిస్తూ ఉంటారు.
ఓకే.
నమ్మకం కూడా ఆ విధంగానే నమ్మి వస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఎక్కువ వీడియోలు నందూరి శ్రీనివాస్ గారు వీడియో చేసిన తర్వాతనే తెలంగాణ, ఆంధ్రాలో కానీ కర్ణాటకలో కానీ ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఓకే.
ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా కానీ ఆ దుష్టశక్తుల ప్రభావం వల్లనే ఈ టెంపుల్కి ఎక్కువ రావడం జరుగుతుంది.
ఇప్పుడు వాటిని పరిహారం అంటే ఇప్పుడు
ఇక్కడ పరిహారము అనేవన్నీ ఏమి లేవు. స్వామివారి యొక్క దర్శనము, స్వామివారి యొక్క చూపులే వజ్రం లాంటిది. ఆయన చూపు తగిలితేనే ఎటువంటి దుష్టశక్తులు ఉన్నా కానీ వెళ్ళిపోతుంది అని ఒక నమ్మకము. ఇక్కడ ఎప్పుడు వెలుగుతున్న అగ్నిలో ఉండేటువంటి విభూతిని ప్రసాదంగా ఇస్తున్నాము. స్వామివారికి అభిషేకం చేసిన తీర్థాన్ని చల్లుతున్నాము. దీనికి కూడా స్వామివారి చరిత్రలో చాలా ఆధారాలు ఉంది. స్వామివారు సమాధి అయిన తర్వాత ఎన్నో మానసిక ఇబ్బందుల్ని, ఎన్నో ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్యల్ని ఆ తీర్థము విభూతి ద్వారా నయమై ఉన్న కారణంగా ఇక్కడ తీర్థం చల్లటము, విభూతిని ప్రసాదంగా ఇవ్వటం అనేది తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారంగా ఇక్కడ చేస్తూ వస్తున్నాం.
అంటే 5 అమావాస్యలు కానీ 5 పౌర్ణములు కానీ వచ్చి దర్శనం చేసుకోండి అన్నట్టుగా అన్నారుగా, దాని గురించి ఏమన్నా కొంచెం వివరం.
మనకు ఉండేటటువంటి ప్రాబ్లాన్ని ఒకేసారి క్లియర్ చేయలేము.
ఓకే.
అందువల్ల ఇక్కడ నిద్ర చేయడం వల్ల కాస్మెటిక్ ఎనర్జీ అనేది ఎక్కువ దొరుకుతుంది. మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ మనకు దొరుకుతుంది.
ఓకే.
దాన్ని కొద్ది కొద్దిగా మనము రికవరీ చేసుకునే దానికి ఇక్కడ 3 నెలలు కానీ 5 నెలలు కానీ దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళని ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని పోయినా వాళ్ళకి తగిన విభూతి తీర్థం ఇచ్చి పంపించేస్తాము.
ఓకే.
కొంచెం దగ్గరలో ఉండే వాళ్ళని 3 నెలలు 5 నెలలు అట్లా వచ్చి దర్శనం చేసుకోమని చెప్తూ ఉంటాము. నైట్ పౌర్ణమి అమావాస్య రాత్రుల్లో వేలాది మంది ఇక్కడ నిద్ర చేస్తూ ఉంటారు.
ఓకే. దుని గురించి చెప్పారు. ఇప్పుడు స్వామికి సొరకాయలు తీసుకొచ్చి ఇచ్చిన వాటిని తర్వాత ఏం చేస్తారు?
అవన్నీ కూడా డిస్పోజ్ చేసేయటమే. దాన్ని ఇక్కడ వంటలో కానీ దేంట్లో కానీ వాడటం ఉండదు.
ఓకే.
ఎక్కడ తొక్కని ప్రదేశంలో తీసుకుపోయేసి దాన్ని నిమజ్జనం చేసేయటం.
లేదంటే ఆవులకు లాంటివి అట్లా పెట్టొచ్చా?
అక్కడ మనం చేసే చోట ఆవులు మేస్తుంటే అది తింటుంది అన్నమాట.
అంతే అంతే, అంతవరకే.
అంతవరకే కానీ దాంట్లో ప్రత్యేకంగా మనం శ్రద్ధ తీసుకునేది అనేది
ఓకే ఓకే స్వామి, చాలా బాగా వివరించారు.
మంచిదండి.
Okay, thank you.
ఏవం గుణం విశేషం విశిష్టాయం రెండు పక్కల నిలబడుకోండి. ఏవం గుణం విశేషం విశిష్టాయాం అస్యాం సుపుత్రో శ్రీమాన్ గోత్రోద్భవస్యే నీం గోత్రోద్భవస్యే వంశీకృష్ణనామధేయస్యే గౌతమి నామధేయస్యే కుమారి నామధేయస్యే నామేశ్వరి నామధేయస్యే జయంత్ నామధేయస్యే సహకుటుంబస్యే అరుణ నామధేయస్యే కౌడిపాల గోత్రోద్భవస్యే సునీ నామధేయస్యే అనిల్ కుమార్ నామధేయస్యే అరుణ నామధేయస్యే సహకుటుంబస్యే పాలవలి గోత్రోద్భవస్యే శ్రీనివాస నామధేయస్యే మంజుల నామధేయస్యే దయానామధేయస్యే యశ్వంత్ నామధేయస్యే సహకుటుంబక్షేమ స్థైర్య ఆయురారోగ్య ఐశ్వర్యారోగ్యార్థం ధర్మార్థ కామి మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ సొరకాయ స్వామి సద్గురువే నమః. ఓం ఓంకార పంచరామ దుర్గాయ నమః శ్రీమతే నమః పరాత్పర కీర్తనాయ నమః పరమాత్మనే నమః వేదాంతాయ సారాయ నమః సర్వోపదేవాయ నమః సచ్చిదానంద విగ్రహాయ నమః ఆనందనామ సంచారాయ నమః సర్వజ్ఞాన సాధన నమః సచ్చిదాత్మాకారాయ నమః గురువే నమః సొరకాయ స్వామి నమః. నిరాకరణమాంతరం సర్వలోకహరం దేవం సొరకాయ స్వామి సద్గురు
సొరకాయ స్వామి వారికి సంబంధించి జరిగే పూజా విధానాలు, అక్కడ జరిగే కార్యక్రమాల గురించి స్వామీజీ పూజారి గారు ప్రథమ అర్చకులు ఎవరైతే ఉన్నారో చాలా చక్కగా వివరించారు. అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా నేను దాదాపు అన్నీ చూపించాను. అక్కడ ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి మధ్య మధ్యలో కొంత బ్రేక్ తీసుకుంటూ ఆయన చెప్పే సమాచారం అయితే చెప్పవలసి వచ్చింది. భక్తులకి వచ్చిన వారికి ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా అయితే మనకు కూడా వీడియో రూపంలో వివరించారు. చాలా బాగా మనకి వీడియో తీసుకోవడానికి కూడా ఇక్కడ నిర్వాహకులు, ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో చాలా చక్కగా నిర్వహించి మనకి వివరించారు. చాలా బాగుంది. ఇలా అన్నదానానికి సంబంధించి కూడా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. స్వామివారి సొరకాయ స్వామివారి ఆలయానికి జీవ సమాధి అయిన ప్లేస్ ఎదురుగానే ఈ అన్నదానానికి సంబంధించిన ఈ పెద్ద కళ్యాణ మండపం లాగా అయితే ఏర్పాటు చేశారు. పెద్ద బిల్డింగు. ఈ బిల్డింగ్లో కింద వైపు భోజనశాల, పైన కళ్యాణం చేసుకోవటానికి ఈ రెండు విధాలుగా అయితే వసతులు అయితే కల్పించారు. చాలా బాగుంటుంది. ఇక్కడ కార్యక్రమాలకు సంబంధించి చాలా బాగా అయితే నిర్వహణ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఒక పెళ్లికి సంబంధించిన డెకరేషన్ కూడా జరుగుతుంది. ఈ బిల్డింగ్ని బయట నుంచి కూడా నేను కొంత వీడియో రూపంలో చూపించే ప్రయత్నం చేశాను. చాలా పెద్ద బిల్డింగ్, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.